ప్రతి ఆటకు కొన్ని రూల్స్ ఉంటాయి అక్షర. మనం ఆడే ఆటలో మనిద్దరం పార్ట్నర్స్. మనం ఆడాలని డిసైడ్ అయినప్పుడు కలిసి ఆడాలి. And if you don't want play this game, you can leave. Leave right now. Okay, decide అయిపోయావన్నమాట. నువ్వు నీ పేరెంట్స్తో మాట్లాడు, నేను నా పేరెంట్స్కి చెప్తాను ఈ పెళ్లి జరగట్లేదు.
అక్షరా, తన తప్పుకి నేను క్షమాపణ చెప్తున్నాను బాబు.
అంకుల్, మీరెందుకు సారీ చెప్తున్నారు? ఇది మీ తప్పు కాదు అంకుల్, మీరు సారీ చెప్పకూడదు.
మా తప్పు కాకపోవచ్చు, కానీ మా కూతురు చేసింది కదా బాబు.
లేదా ఆంటీ, యాక్చువల్లీ తన మిస్టేక్ కూడా కాదు. తను ముందే చెప్పింది మనం పెళ్లి చేసుకోవద్దు, ఇక్కడితో ఆపేద్దామని. తప్పు నాది కూడా ఉంది. తను ఓపెన్గా వద్దని చెప్పినా నేనే కొంచెం ఓవర్ కాన్ఫిడెంట్గా ఉన్నాను. తనని మళ్ళీ నా దారిలోకి తెచ్చుకోవచ్చు అనుకున్నాను, అంత సెట్ అయిపోతుంది అనుకున్నాను. కానీ నేను అనుకున్నంత ఈజీగా ఏదీ జరగలేదు.
ఏమండి, ఏమైనా మాట్లాడండి.
ఏం మాట్లాడమంటావే? మన మనసుకు దగ్గరగా ఉన్న వాళ్ళు దూరం అయిపోతూ ఉంటే ఆ ఫీలింగ్, ఆ బాధ ఎంతమందికి అర్థమవుతుందంటావు? తను ఒక్కడికి తప్ప.
అసలేం మాట్లాడుతున్నారండి? అంతా దానిష్టమేనా? అదనుకున్నట్టే జరగాల? అసలు ఎందుకు మనం దాని మాట వినాలి చెప్పండి?
ఎందుకంటే మన చుట్టూన్న వాళ్ళు, ఈ సొసైటీ ఏమనుకుంటుంది అది నాకు అనవసరం, నాకు ఇంపార్టెంట్ కాదు. నా కూతురు ఏమనుకుంటుంది అది నాకు ఇంపార్టెంట్. ఆనంద్ తను తీసుకున్న డిసిషన్ తప్పో రైటో నాకు తెలియదు, కానీ తనని మాత్రం నేను ఒంటరిగా వదలలేను. తను తీసుకున్న డిసిషన్ ఏదైనా సరే నేను దానికే రెస్పెక్ట్ ఇస్తాను.
ఒకవేళ తనది తప్పైనా నేను తనకే సపోర్ట్ చేస్తాను. నీ తరపున మాత్రం ఒక్క రెస్పాన్సిబిలిటీ నేను తీసుకుంటాను. మీ ఇంటికి వచ్చి మీ తల్లిదండ్రుల్ని క్షమించమని అడుగుతాను.
వద్దు అంకుల్, మీరు మా ఇంటికి రావద్దు. మా పేరెంట్స్ని నేనే కన్విన్స్ చేస్తాను. వాళ్ళకి ఎలా చెప్పాలో నేను వాళ్ళకి అలా చెప్తాను. మీరు వెంటనే బయలుదేరి హైదరాబాద్ వెళ్ళిపోండి అంకుల్, ప్లీజ్. ఎందుకంటే ఈ విషయం మా ఇంట్లో తెలిసినా కూడా ఎవ్వరు ఇక్కడికి వచ్చి మీ వైపు వేలు చూపకూడదు అంకుల్. అలా జరిగితే నేను చాలా ఫీల్ అవుతాను, చాలా బాధపడతాను. మీరంతా ఎంతో మంచివాళ్ళు అంకుల్, ప్లీజ్ వెళ్ళిపోండి అంకుల్, ప్లీజ్ అంకుల్, ప్లీజ్. మీరు పెద్దవారు, మీకు విషయం తెలుసా? ఫ్యూచర్లో మా ఇద్దరికి ఒక అమ్మాయి ఫ్యూచర్లో నాకు ఒక అమ్మాయి పుడితే తను ఇలాంటి డిసిషన్ తీసుకుంటే నన్ను నమ్మండి అంకుల్, నేను తనకే సపోర్ట్ చేస్తాను. మీరు చెప్పింది కరెక్ట్, పెళ్లి కంటే జీవితమే గొప్పదే. కానీ ఒక రిక్వెస్ట్ అంకుల్, నేను ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత కూడా అక్షరాన్ని ఏమనకండి ప్లీజ్ అంకుల్.
మనం హైదరాబాద్ బయలుదేరుతున్నాం.
అని.
నేను అక్షర.
ఒక్క నిమిషం ఆనంద్,
అక్షర నువ్వెందుకు వచ్చావు?
ఒక్క నిమిషం నేను మాట్లాడచ్చా?
నా మాట విను, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఒక్క నిమిషం ఆనంద్. మీకు ఆనంద్ చెప్పే ఉంటాడు ఈ పెళ్లి జరగట్లేదని.
మేము హైదరాబాద్ బయలుదేరే ముందు మీ అందరితో మాట్లాడాలనిపించింది. నాకు సరిగ్గా గుర్తులేదు, మా ఎంగేజ్మెంట్కి ముందో తర్వాతో. నేను ప్రేమించిన ఆనంద్ ఇతను కాదేమో అనిపించింది. తను చాలా మారిపోయాడనిపించింది. నాకు స్టేజ్లో భయం వేసింది ఆంటీ. రేపొద్దున పెళ్ళాక ఇంకా మారితే నా పరిస్థితి ఏంటనిపించింది. అందుకే ఈ పెళ్లి నుంచి విత్డ్రా అయిపోవాలనుకున్నాను. అయిపోయాను. ఎందుకంటే మనకి లైఫ్లో జరిగిన ఎక్స్పీరియన్సెస్ వల్ల మనం చాలా జాగ్రత్తగా ఉండాలనుకుంటాం. అలాంటప్పుడే మన కన్ఫ్యూజన్ మొదలవుతుంది. ఆ కన్ఫ్యూజన్ నుంచి ఇన్సెక్యూరిటీ మొదలవుతుంది. నాకు అదే జరిగింది. బామ్మా, నీకు తెలుసా, నీ మనోడు ఒక హోప్లెస్ ఫెలో. వాడు టూ మచ్. తనను తను పెద్ద హీరో అనుకుంటాడు. తను తప్పు చేసిన వాళ్ళకు కూడా ఇంకో ఛాన్స్ ఇద్దాం అంటాడు. అవతలి వాళ్ళు తమది తప్పు అని తెలుసుకునేంత వరకు కూల్గా కామ్గా వెయిట్ చేస్తాడు. నాలాంటి ఇండెసిసివ్ కన్ఫ్యూజ్డ్ అమ్మాయి కూడా ఛాన్స్ ఇచ్చాడు. చాలా పేషెంట్ గా వెయిట్ చేశాడు. ఆ టైంలో నేనేం చేశాను తెలుసా? ఆనంద్ చేసిన తప్పుల గురించి ఆలోచించాను. కానీ తను నా గురించి, నా ఫ్యామిలీ గురించి, మాకు పుట్టబోయే పిల్లల గురించి ఆలోచించాడు. తనంత పాజిటివ్. నిన్న ఆనంద్ నాతో ఒక మాట అన్నాడు, ఒక్కసారి నా పొజిషన్లో ఉండి ఆలోచించు అక్షర అని. ఆలోచించాను, ఒక్క నిమిషం కూడా ఉండలేకపోయాను. నా మీద నాకే కోపం వచ్చింది. ఒక తండ్రిగా కూతురికి సపోర్ట్ చేయొచ్చు, అందులో న్యాయం ఉంది. కానీ తనెందుకు నాకు సపోర్ట్ చేశాడు? ఎందుకు నాకు ఛాన్సుల మీద ఛాన్సులు ఇచ్చాడు? నేను ఎంత టార్చర్ పెట్టినా ఎందుకు పేషెంట్ గా భరించాడు? ఆఖరికి నిన్న నా తప్పని తెలిసినా కూడా మా నాన్న దగ్గర నన్నెందుకు సపోర్ట్ చేశాడు? ఇంతకన్నా మంచోడు నాకు ఎక్కడ దొరుకుతాడు? నేను ఏదన్నా తప్పు చేసినా సగంలో వదిలేసి వెళ్ళిపో, నన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటావు. నిన్ను చాలా హర్ట్ చేశాను కదా. నువ్వు ఎప్పుడో అన్నట్టు గుర్తు, ఇద్దరి మధ్యన ఇష్టం కుదిరితే వాళ్ళ మధ్యన ఎన్ని గొడవలు వచ్చినా లైట్ తీసుకోవాలని. మన మధ్యన చాలా జరుగుండొచ్చు, లైట్ తీసుకుంటావా ఆనంద్? ప్లీజ్ నన్ను క్షమించు.
ఇస్తావా? నేను నీ అంత గొప్ప రైటర్ని కాదు, కానీ నాకు తోచింది చెప్తాను. చిలకలు ముద్దు పెట్టుకుంటే శబ్దం రావచ్చేమో, కానీ మన ఇద్దరి మధ్యన నిశ్శబ్దమే సంగీతం. నేను మాటే అవ్వచ్చు ఆనంద్, కానీ నువ్వు అందమైన పాట. నేను కల అయి ఉండొచ్చు, కానీ నువ్వు కళ్ళ ముందు కనిపించే నిజానివి. నువ్వు అన్నట్టు నేను అరిగిపోయిన టేప్ రికార్డర్నే. ఎప్పుడు I love you, I love you, I love you అంటూ ఉంటాను. Will you marry me Anand?
It's a beautiful day. It's a beautiful day.